ఈరోజు మనం మహాభారతంలోని ఒక అత్యంత నాటకీయమైన ఘట్టం గురించి తెలుసుకుందాం. ఇది ఒక రాజుకి కలిగిన పిచ్చి వ్యామోహం, దాన్ని ధైర్యంగా ఎదిరించిన ఒక రాణి, మరి చివరకు ప్రతీకారంగా మారిన జాలి, వీటన్నిటి గురించి చెప్పే కథ.
అసలు ఈ కథ మొత్తానికి కారణం ఈ ఒక్క మాటే. ఒకసారి ఆలోచించండి, సింధురాజు జయద్రథుడు ఏమంటున్నాడో. ఈ ఒక్క మాటలో అతని అహంకారం, అతని వ్యామోహం, అన్నిటికంటే ముఖ్యంగా రాబోయే వినాశనానికి బీజం అన్నీ కనిపిస్తున్నాయి.
సరే, ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ప్రదేశం కామ్యకవనం. పాండవులందరూ వేటకు వెళ్లారు. వాళ్ళ ఆశ్రమంలో ద్రౌపది ఒక్కటే ఉంది. అంత ప్రశాంతంగా ఉంది కదా. కాని ఆ నిశ్శబ్దంలోని ఒక పెను తుఫాను మొదలవబోతోంది. అదే సమయానికి అటువైపుగా సింధురాజు జయద్రథుడు వస్తున్నాడు. నిజానికి తను వేరే పెళ్లి పనిమీద వెళ్తున్నాడు. కాని అనుకోకుండా అతని కళ్ళు ద్రౌపది మీద పడ్డాయి. అంతే, చూసిన ఆ ఒక్క క్షణంలోనే ఆమె అందానికి పూర్తిగా దాసుడైపోయాడు. ఎంతలా అంటే తను ఎందుకు బయల్దేరాడో కూడా మర్చిపోయాడు. ఆ ఒక్క చూపే మొత్తం కథని మార్చేసింది.
ఇక జయద్రథుడు వెంటనే రంగంలోకి దిగాడు. ద్రౌపదిని ఆకర్షించడానికి ప్రయత్నించాడు. నాతో రా, సింధు సౌవీర రాజ్యాలు నీకే ఇస్తాను, అధికారం సంపద నీ కాళ్ల దగ్గర పెడతాను అన్నట్టుగా మాట్లాడాడు. కాని ద్రౌపది పరిస్థితేంటి? ఆమె ఐదుగురు పాండవుల భార్య, ప్రస్తుతం అరణ్యవాసంలో ఉంది. ఆమెకు రాజ్యం కన్నా గౌరవం, ధనం కన్నా ధర్మం ముఖ్యం. అంటే అతను ఆశ చూపిస్తున్నదానికి ఆమె జీవిస్తున్న జీవితానికి అసలు సంబంధమే లేదు.
సరే, ఇంత పెద్ద ఆఫరిస్తే ద్రౌపది ఏమనుకుంది? భయపడిందా? అస్సల్లేదు. ఇక్కడే మనకు ఆమె అసలైన ధైర్యం, ఆమె వ్యక్తిత్వమేంటో తెలుస్తుంది. చూద్దాం ఆమె ఎలా స్పందించిందో. ఆమె మాటలు కత్తిలాంటివి. ఓరి మూర్ఖుడా, నువ్వు చేస్తున్న పనేంటో తెలుసా? హాయిగా నిద్రపోతున్న పర్వతసింహం దగ్గరికెళ్ళి దాని ముఖం మీదున్న వెంట్రుక పీకాలని చూస్తున్నావు అని హెచ్చరించింది. అంటే నా భర్తలను నిద్రలేపుతున్నావు, జాగ్రత్త అని చెప్పింది. ఇది జవాబు కాదు, ఇది ఒక వార్నింగ్.
ఆమె అంతటితో ఆగలేదు. ఇంకో మాటంది. వెదురు చెట్టు పండు కాస్తే ఆ తర్వాత అది చచ్చిపోతుంది. అలాగే నువ్వు నామీద చెయ్యవేశావంటే అదే నీ అంతానికి నాంది అని తేల్చి చెప్పింది. ఆమె మాటల్లో ఎంత నమ్మకం ఉందో చూడండి. తనని తాకితే వాడి చావు ఖాయమని ఆమెకు తెలుసు.
ద్రౌపది మాటలు జయద్రథుడి అహంకారాన్ని దెబ్బతీశాయి. ఇక మాటలతో లాభం లేదనుకున్నాడు. వెంకనే బలప్రయోగానికి దిగాడు. ద్రౌపదిని బలవంతంగా పట్టుకున్నాడు. అడ్డువచ్చిన పురోహితుడు ధౌమ్యుడిని పక్కకి తోసేసి ఆమెను తన రథం మీదికి లాక్కెళ్ళి అక్కడినుంచి పారిపోయాడు. ఇక అంతే, జయద్రథుడు తన వినాశనాన్ని తనే రాసుకున్నాడు. సరే, ఇక్కడ జయద్రథుడు ద్రౌపదిని ఎత్తుకెళ్లాడు. మరి పాండవుల సంగతేంటి? వాళ్లకి విషయం ఎలా తెలిసింది? ఆ తర్వాత వాళ్లు మొదలుపెట్టిన ఆ భయంకరమైన వేట ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం.
పాండవులు వేట ముగించుకుని ఆశ్రమానికి తిరిగి వస్తున్నారు. కాని వాతావరణం అస్సలు బాగాలేదు. ఏదో తేడాగా ఉంది. పక్షులు, జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. ఒక నక్క వింతగా భయంకరంగా అరుస్తోంది. అన్నిటికన్నా ముఖ్యంగా యుధిష్ఠిరుడి గుండెలో ఏదో కీడు శంకించింది. ఏదో జరగకూడంది జరిగిందని వాళ్లకు అర్థమైపోయింది. వెంటనే ఆశ్రమం వైపు పరుగుపెట్టారు.
పాండవులు తమని సమీపిస్తున్నారని జయద్రథుడికి అర్థమైంది. అతనికి భయం పట్టుకుంది. అప్పుడు ద్రౌపది వాళ్లని చూపిస్తూ జయద్రథుడికి తన భర్తలను పరిచయం చేసింది. అదిగో అందరికన్నా ముందున్నాడు చూడు, అతనే ధర్మరాజు. అతని కుడిపక్కన ఆ సాల వృక్షమంత పొడవున్నవాడే భీముడు. ఎడమవైపున అగ్నిలా వెలిగిపోతున్నాడు చూడు, అతనే అర్జునుడు. వాళ్ల వెనకే ఉన్నారు నకుల సహదేవులు. ఆమె ఒక్కో పేరు చెప్తుంటే జయద్రథుడికి చావు దగ్గరపడినట్టనిపించింది.
ఇక కథ క్లైమాక్స్కి వచ్చేసింది. మాటలైపోయాయి. ఇప్పుడు కేవలం యుద్ధమే. ఆ తర్వాత జరిగిన పోరాటం ఎంత భయంకరంగా ఉందో చూద్దాం.
ఇక పాండవుల దాడి మొదలైంది. అది దాడి కాదు, ఒక ప్రళయం. జయద్రథుడు తెచ్చుకున్న పెద్ద సైన్యం పాండవుల కోపం ముందు చీమల్లా నలిగిపోయింది. ఒక్క అర్జునుడి చేతిలోనే 500 మంది చనిపోయారు. యుధిష్ఠిరుడు కూడా వందల మందిని యమపురికి పంపాడు. క్షణాల్లో ఆ ప్రదేశమంతా రక్తంతో నిండిపోయింది.
ఆ యుద్ధంలో అందరికన్నా భయంకరంగా ఉంది భీముడి కోపం. అతని ఆగ్రహానికి అడ్డూ అదుపులేదు. జయద్రథుడు చూస్తుండగానే భీముడు ఒకే ఒక్క బాణం వదిలాడు. అది నేరుగా వెళ్లి జయద్రథుడు కొడుకు కోటికుడి తలని నరికేసింది. చేసిన పాపానికి శిక్ష అక్కడికక్కడే మొదలైంది.
ఇక జయద్రథుడి సైన్యంలో ధైర్యం చచ్చిపోయింది. అంతా చెల్లాచెదురయ్యారు. కొడుకు చనిపోయాడు, సైన్యం నాశనమైంది. ఇక తన ప్రాణాలు దక్కవని జయద్రథుడికి అర్థమైంది. అంతే, ద్రౌపదిని అక్కడే వదిలేసి ఒక పిరికివాడిలా ప్రాణభయంతో అడవిలోకి పారిపోయాడు.
అయితే భీముడు అతన్ని వదులుతాడా? అస్సలు వదల్లేదు. అడవిలో పరుగెడుతున్నవాడిని పట్టుకున్నాడు, స్పృహ తప్పిపోయేదాకా కొట్టాడో, కాని చంపలేదు. చంపడం కన్నా పెద్ద శిక్ష వేశాడు. ఒక రాజుకి ప్రాణం కన్నా పరువు ముఖ్యం కదా. అందుకే అతని జుట్టు కత్తిరించి అవమానకరంగా 5 పిలకలు వదిలేశాడు. అంతేకాదు, అందరి ముందు తలవంచి నేను పాండవులకు బానిసను అని ఒప్పించాడు. ఇది చావుకన్నా ఘోరమైన అవమానం.
సరే, యుద్ధమైపోయింది. జయద్రథుడికి అవమానం జరిగింది. ఇప్పుడు కథ చివరి ఘట్టానికి చేరుకుంది. అలా అవమానించబడిన జయద్రథుడిని పాండవుల ముందుకు తీసుకొచ్చినప్పుడు ఏం జరిగిందో చూద్దాం.
ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న తలెత్తింది. ఒకవైపు ద్రౌపది భార్యను ఎత్తుకెళ్లిన వాడిని అస్సలు క్షమించకూడదు, చంపేయాలి అని కోపంగా ఉంది. ఆమెది న్యాయం కోసం ఆరాటం. మరోవైపు యుధిష్ఠిరుడు వద్దు, అతన్ని వదిలేద్దాం, అతను మన చెల్లెలు దుశ్శల భర్త అంటున్నాడు. ఆయనది కరుణ.
ఇక్కడ న్యాయం గెలవాలా లేక కరుణ గెలవాలా?
చివరికి గెలిచింది కరుణే. జయద్రథుడి భార్య అంటే తమ చెల్లెలు దుశ్శల ముఖం గుర్తుకొచ్చి ద్రౌపది కూడా శాంతించింది. ఆమె బాధపడటం ద్రౌపదికి ఇష్టంలేదు. దాంతో యుధిష్ఠిరుడు అవమానంతో తలదించుకున్న జయద్రథుడిని స్వేచ్ఛగా వదిలేశాడు.
అయితే జయద్రథుడు మారాడా? పశ్చాత్తాపపడ్డాడా? ఛాన్సే లేదు. ఆ అవమానం అతన్ని మార్చలేదు. పైగా ప్రతీకారంతో రగిలిపోయేలా చేసింది. అతను నేరుగా వెళ్లి శివుడికోసం కఠోరమైన తపస్సు మొదలుపెట్టాడు. శివుడి ప్రత్యక్షమయ్యాక జయద్రథుడు ఇంకేమీ అడగలేదు. ఒకే ఒక్క వరం కోరాడు. నాకు పాండవులను ఓడించే శక్తి కావాలి, అంతే.
అప్పుడు శివుడొక వరమిచ్చాడు. అది పూర్తి విజయం కాదు, కాని చాలా ప్రమాదకరమైన వరం. అర్జునుడిని తప్ప మిగిలిన నలుగురు పాండవులను యుద్ధంలో కేవలం ఒక్కరోజుపాటు నువ్వు ఆపగలవు అని చెప్పాడు. వినడానికి చిన్నవరమే అనిపించొచ్చు, కాని ఇదే వరం భవిష్యత్తులో కురుక్షేత్ర యుద్ధంలో ఒక పెను విషాదానికి కారణమవుతుంది.
చూశారుగా, ఈ కథ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపేసింది. కొన్నిసార్లు మనం జాలితో, మంచి మనస్తో ఒకర్ని క్షమిస్తాం. కాని ఆ క్షమ, ఆ కరుణే భవిష్యత్తులో ఒక పెద్ద విపత్తుకు దారితీస్తే ఎక్కడ గీత గీయాలి? ఈ విషయం గురించి ఒక్కసారి ఆలోచించండి.